మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. స్టార్ హీరో ప్రభాస్ సినిమాలకు పాజిటివ్ టాక్ వస్తే ఏ రేంజ్ లో కలెక్షన్లు వస్తాయో బాహుబలి రెండు సినిమాతో ప్రూవ్ అయింది. బాహుబలి రెండు తర్వాత ప్రభాస్ నటించిన సినిమాలలో కొన్ని సినిమాలు ఆశించిన స్థాయిలో సక్సెస్ సాధించలేదు. కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ సినిమాతో అశ్వినీదత్ కు నూట అరవై కోట్ల రూపాయల లాభం వచ్చిందని సమాచారం అందుతోంది. ప్రభాస్ సినిమాకు ఏకంగా ఈ స్థాయిలో లాభాలు వచ్చాయని తెలిసి నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్ కెరీర్లో Kalki movie బిగ్గెస్ట్ హిట్ గా నిలిచిందని చెప్పడంలో ఏ మాత్రం సందేహం అవసరం లేదు. ఆగస్టు నెల పదిహేనో తేదీ వరకు ఈ సినిమాకు కలెక్షన్ల విషయంలో ఢోకా లేదని చెప్పవచ్చు. ఇప్పటికీ ఈ సినిమా చెప్పుకోదగ్గ స్థాయిలో థియేటర్లలో విడుదల కానుందని సమాచారం అందుతోంది. కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ movie ఇప్పటికే పదకొండు వందల యాభై కోట్ల రూపాయల క్లబ్ లో చేరింది. ఫుల్ రన్ లో ఈ సినిమా పన్నెండు వందలు కోట్ల రూపాయల కలెక్షన్లను సాధించే ఛాన్స్ ఉంది. Kalki movie కథ, కథనం కొత్తగా ఉండటం ఈ సినిమాకు మరింత ప్లస్ అయింది. కల్కి movie కి నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించగా నాగ్ అశ్విన్ రేంజ్ ఈ సినిమాతో ఎన్నో రెట్లు పెరిగింది. కల్కి సినిమాలో క్లైమాక్స్ సీన్లు మాత్రం అద్భుతం అని చెప్పడంలో ఏ మాత్రం సందేహం అవసరం లేదు. నాగ్ అశ్విన్ రేంజ్ అంతకంతకు పెరుగుతోంది తప్ప తగ్గడం లేదనే సంగతి తెలిసిందే. స్టార్ హీరో ప్రభాస్ ఆగస్టు నెలలో ఫౌజీ సినిమాను మొదలు పెట్టనున్నారని సమాచారం అందుతోంది. ఫౌజీ సినిమాకు హను రాఘవపూడి దర్శకత్వం వహిస్తున్నారు. ప్రభాస్ ఇరవై ఐదో సినిమాగా ఈ సినిమా తెరకెక్కుతుండటం గమనార్హం. ప్రభాస్ తర్వాత సినిమాలపై అంచనాలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.